హలో యూట్యూబ్ మిత్రులారా, నేను మీ Siri from Sikkolu. ఇవాళ మరో ఎనర్జెటిక్ వీడియోతో మీ ముందుకు వచ్చేసా. అదేంటో మీరే ఒకసారి చూసేయండి.
Oh, bring me up, I'm on the clock. Put me on top, everybody drop.
చూసారు కదా, ఇప్పటికే అందరికీ అర్థమయ్యే ఉంటుంది దేనికోసం చెప్పబోతున్నానో. సో Kalki movie ని అందరూ చూసే ఉంటారు. సో Kalki movie చూసిన తర్వాత కామన్గా అందరికీ రేజ్ అయ్యే questions గురించి ఇవాళ వీడియోలో నేను Answers ఇవ్వబోతున్నా. అసలు ashwathamaకి కర్ణుడికి లింక్ ఏంటి? భైరవ కర్ణుడిలా ఎలా మారాడు? Who is Kali and who is Kalki? అసలు కలి, Kalki, కర్ణకి ఉన్న లింక్ ఏంటి? What is going to happen in the next part? ఈ వీడియోలో మాత్రం మొత్తం moviespoilers కోసం ఉంటాయి. సో ఎవరైనా movie చూడకపోతే మాత్రం movie చూశాక ఈ వీడియో చూడండి. సో నేను దేనికోసం చెప్తున్నాను అన్నది మీకు క్లారిటీ వస్తుంది. నేనైతే Kalki movie ని ఇప్పటికే 2 టైమ్స్ చూశాను. ఒకసారి 2Dలోని, ఇంకోసారి 3Dలోని. అండ్ నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే mahabharatamలో చాలా విషయాల్ని టచ్ చేశారు అండ్ క్యూరియాసిటీని కూడా పెంచారు ఈ movie ద్వారా. అయితే 6000 ఇయర్స్ బ్యాక్ జరిగిన హిందూ మైథాలజీని 2898 ADలో ఫ్యూచరిస్టిక్ డిస్టోపియన్ సైఫై వరల్డ్ని బ్లెండ్ చేయాలి అనే విజన్కి hats off to Nagaswin sir. So he succeeded in the executing both the worlds on the screen with utmost precision. So ఈ వీడియోలో నేను mahabharatam బ్యాక్ స్టోరీస్ని చెప్పబోతున్నాను అండ్ అవి Kalki movie క్యారెక్టర్స్ని స్టోరీ లైన్ని ఎలా ప్లాన్ చేశారు అన్న దానిపై చాలా క్లియర్ కట్ ఐడియా వస్తుంది. సో స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి అండ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అండ్ prabhas ఫ్యాన్స్ కూడా షేర్ చేయండి. సో ఇంకా లేట్ ఎందుకు, let's dive into the video. అసలు ashwathamaకి కర్ణకి ఏంటి సంబంధం? ఈ క్వశ్చన్ ఆల్మోస్ట్ mahabharatam చదివిన అందరికీ తెలిసే ఉంటుంది. అయినా సరే మనం ఒకసారి రివైండ్ చేసుకుందాం. ashwathama గురు ద్రోణాచార్యుని పుత్రుడు. ద్రోణాచార్యుడు పాండవులకి కౌరవులకి శిక్షణ ఇచ్చిన గురువు. ఒకరోజు కర్ణుడు ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్ళి, గురువర్య నాకు కూడా శిక్షణను ఇవ్వండి అని అడగగా, దానికి ద్రోణాచార్యుడు కర్ణుడికి అన్ని విద్యలను నేర్పి బ్రహ్మాస్త్ర లాంటి విద్యలను నేర్పకుండా అర్జునుడికి మాత్రమే నేర్పుతారు. ద్రోణాచార్యుని పార్షియాలిటీకి బాధపడిన కర్ణుడు ఆశ్రమం నుండి వెళ్ళిపోతాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఇంకొకటి ఉంది. వ్యాస mahabharatamలో కర్ణుడు బ్రహ్మాస్త్ర లాంటి విద్యల్ని అర్జునుడితో తలపడడానికి కోసం అడుగుతాడు. అందుకు ద్రోణుడు తిరస్కరిస్తాడు. కర్ణుడు తర్వాత ఆ విద్యల్ని పరశురాముడి దగ్గర నేర్చుకుంటాడు. ఈ విషయాన్ని గమనించిన ashwathama కర్ణుడిని ధైర్యాన్ని చూసి కర్ణుడిని గమనించడం మొదలు పెడతాడు. కర్ణుడు ఇంకా సొంతంగా తన యుద్ధ విద్యలను నేర్చుకోవడం ప్రారంభించాడు. ashwathama కర్ణుడి బాణాలు సంధించడం, పరాక్రమం చూసి ఈయన మామూలు వ్యక్తి కాదు అని కర్ణుడిని దగ్గరకు స్నేహం కోసం వెళ్ళి తనకు జరుగుతున్న అన్యాయాన్ని కూడా వివరిస్తాడు.
శత్రువుకి శత్రువు మిత్రుడు అన్నట్టు నా తండ్రికి నాకన్నా అర్జునుడు అయితేనే ఎక్కువ ప్రీతి అని ashwathama బాధని వ్యక్తం చేస్తాడు. కర్ణుడికి అర్జునుడికి మధ్య ఉన్న వైరం వల్ల ashwathama కర్ణుడు స్నేహితులుగా మారుతారు. అయితే వీళ్ళిద్దరూ కలిసి దుర్యోధనుడికి కురుక్షేత్రంలో సహాయం చేయడం వల్ల కూడా వీళ్ళ స్నేహం మరింత బలపడింది. ఇప్పుడు movie విషయానికి వస్తే movie స్టార్ట్ అవడం ashwathama krishna యుద్ధంతో స్టార్ట్ అవుతుంది. ashwathama అభిమన్యుడి భార్య అయిన ఉత్తర గర్భంలో ఉన్న శిశువుపై బ్రహ్మాస్త్రం సంధించిన కారణంగా krishna ashwathama మీద కోపంతో ఓడించి తన నుదుటి మీద ఉన్న శివమణిని తీసుకొని శపిస్తాడు. ashwathama, నీ నుంచి ప్రాణాన్ని తీసుకుంటున్నాను, నీకు చావు రాకుండా నీ గాయాలతో యుగ యుగాలు జీవిస్తావు, కొండ కోణంలో సంచరిస్తూ చీము నెత్తురుతో జీవిస్తూనే ఉంటావు, ఇదే నేను నీకు ఇస్తున్న శాపం అంటాడు శ్రీకృష్ణుడు. అందుకు ashwathama మరి దీనికి విముక్తి లేదా అని అడుగగా, ఏ పాపం వల్ల అయితే నీవు శపించబడ్డావో అదే పని వల్ల నీకు విముక్తి లభిస్తుంది, అనగా కలియుగంలో నేను మరలా జన్మిస్తాను, నీవు ఆ గర్భాన్ని కాపాడాలి అని కర్ణుడిని చంపిన తర్వాత అతి పవర్ఫుల్ అయిన కర్ణుడి ఆయుధం విజయధనస్సుని కూడా అశ్వత్థామకిస్తాడు శ్రీకృష్ణుడు. ఇలా ashwathama కర్ణ స్టోరీ ద్వాపర యుగంలో ఎండ్ అవుతుంది. The main character Bhairava, that is Prabhas. అసలు ట్రైలర్ని చూసి అందరూ భైరవనే Kalki ఏమో అని అనుకుంటారు, కానీ movie చూసాక డైరెక్టర్ పెద్ద ట్విస్టే ఇచ్చారు ఇక్కడ. That is Bhairava as a Karna in the climax. ఇది ఎంటైర్ ప్లాట్ లైన్ నే మార్చేసింది. కానీ భైరవాన్ని కర్ణాగా చూపించాల్సిన అవసరం ఏమొచ్చింది? అసలు కర్ణుడు మహాభారతంలోని చనిపోయాడు కదా, మళ్ళీ ఇక్కడికి ఎలా వచ్చాడు? ashwathama దగ్గర ఉన్న కర్ణుడి విజయధనస్సు భైరవ పట్టుకోగానే పవర్స్ ఎలా వచ్చాయి? movie చూశాక కామన్గా రేజ్ అయ్యే డౌట్స్ అయితే ఇవే. ఇవన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. Prabhas యాజ్ భైరవ క్యారెక్టర్. ఇంట్రోలోనే Nagaswin sets the tone with the shlokas from Bhagavad Gita. పుట్టిన వారికి మరణం తప్పదు, మరణించిన వారికి జన్మం తప్పదు అని. అంటే ఇక్కడ క్లియర్గా Nagaswin reincarnation of specific character from Mahabharata అని క్లూ ముందే అందించారు. కానీ ఎవరు ఆ క్యారెక్టర్ అనేది లాస్ట్లో రివీల్ ఇచ్చారు, అదే కర్ణ. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన mahabharatam చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్స్ కొన్ని ఉన్నాయి. First, the concept of immortality and reincarnation. Immortality అంటే మరణం లేకపోవడం లేదా మరణం సంభవించకపోవడం అని అర్థం. మన mahabharatam ప్రకారం 7 సప్త చిరంజీవులు ఉన్నారు. వాళ్ళు రకరకాల కారణాల వల్ల, అంటే కొంతమంది శాపం వల్ల, కొంతమంది వరం వల్ల మరణం లేకుండా యుగ యుగాలు జీవిస్తూనే ఉన్నారు. వాళ్ళే ashwathama, మహాబలి, వేదవ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యులు, పరశురాముడు, రిషి మార్కండేయుడు. రీఇన్కర్నేషన్ అంటే ప్రతి జన్మలో ఏదో ఒక రూపంలో మళ్ళీ పుట్టడం. ఫర్ ఎగ్జాంపుల్ ఇంద్రుడు సూర్యుడు. ఇంద్రుడు సూర్యుడు ప్రతి యుగంలో ఏదో ఒక రూపంలో పుడుతూ వాళ్ళు తలపడుతూనే ఉంటారు. త్రేతాయుగంలో వాలి ఇంద్రదేవుని అంశతో పుడితే సుగ్రీవుడు సూర్యదేవుని అంశతో పుట్టారు. అలాగే ద్వాపర యుగంలో అర్జునుడు ఇంద్రదేవుని అంశ అయితే కర్ణుడు సూర్యదేవుని అంశ. ఫైనల్ గా కలియుగంలో కూడా వీళ్ళు ఏదో ఒక రూపంలో ఫైట్ చేసుకుంటారు. మూవీలో nagaswin అర్జునుడి గాండీవం కలికి దొరికినట్టు, కర్ణుడి విజయధనస్సు భైరవకి దొరకడం అన్నట్టు చూపించారు. ఇప్పుడు ఇంతమంది mahabharat క్యారెక్టర్స్ ఉండగా కర్ణుడు ఎలా రీఇన్కర్నేట్ అయ్యాడు అనే దానికి కూడా ఒక స్టోరీ ఉంది. వ్యాస మహాభారతంలో లేకపోయినా శ్రీమద్ భాగవతంలో కర్ణుడి పూర్వజన్మ గురించి ప్రస్తావించబడింది. కర్ణుడికి మహాభారతంలో జన్మించక ముందు 999 సార్లు జన్మించి మరణిస్తాడు. కర్ణుడు పూర్వజన్మలో దంభోద్భవుడు అనే అసుర రాజు. సూర్యుని వరం వల్ల 1000 అంటే సహస్ర కవచధారిగా మారుతాడు. అంటే అతన్ని చంపాలి అంటే 1000 ఇయర్స్ తపస్సు చేసిన నరుడు మరో 1000 ఇయర్స్ నాతో యుద్ధం చేస్తే నా ఒక కవచం పోయి మరణిస్తాను. అలా నన్ను 1000 టైమ్స్ చంపితే గాని నాకు అంతం లేని విధంగా వరం ఇమ్మని సూర్యుడిని కోరుతాడు. కానీ విష్ణుమూర్తి నరనారాయణులుగా అవతారం ఎత్తి దంభోద్భవుణ్ణి 999 సార్లు చంపుతాడు. అంటే నారాయణుడిగా 1000 ఇయర్స్ తపస్సు చేసి ఆ తపస్సు శక్తిని నరుడికి దానం చేసి నరుడు 1000 ఇయర్స్ యుద్ధం చేస్తున్న టైంలో నారాయణుడు 1000 ఇయర్స్ తపస్సు చేసి అలా లూప్లోని 999 సార్లు చంపుతారు. ఇక మిగిలిన ఆఖరి జన్మే మహాభారతంలో కర్ణుడు. సూర్యుడికి కుంతికి పుట్టిన సంతానమే కర్ణుడు. కర్ణుడు పుట్టడమే సహజ కవచ కుండలాలతో పుడతాడు. అంటే ఇక్కడ కర్ణుడు ఆల్రెడీ మల్టిపుల్ బర్త్స్ రీఇన్కర్నేషన్స్ ఉన్నాయి అనడానికి ప్రూఫ్ ఉంది. సో మహాభారతంతో కలిపి 1000 లైఫ్స్ అయిపోయాయి కదా, మరి మళ్ళీ కలియుగంలోకి కర్ణుడు ఎలా వస్తాడు అనే క్వశ్చన్ రావచ్చు. దానికి కూడా ఒక కథనం పురాణాల్లో ఉంది. శ్రీకృష్ణుడు కర్ణుడు చనిపోయే ముందు ఒక బ్రాహ్మణుడి రూపంలోని కర్ణుడి దగ్గరకు వెళ్ళి, కర్ణ, నువ్వు ఇప్పటిదాకా చేసిన దాన ఫలాన్ని నాకు ఇవ్వు అని అడుగుతాడు. వెంటనే కర్ణుడు అతడు అప్పటిదాకా చేసిన దాన ఫలాన్ని మొత్తం ఆ బ్రాహ్మణుడికి ఇచ్చేస్తాడు. అందుకే కర్ణుడు చనిపోయాక కూడా మోక్షం లభించదు. అప్పుడు కృష్ణుడు కర్ణుడి దాన గుణానికి మెచ్చి ఒక వరం ఇస్తాడు. కర్ణ, ఈ జన్మలో అధర్మం పక్కన పోరాడి నీ కీర్తిని పొందలేకపోయావు. కానీ నీ తర్వాత జన్మలో నువ్వు ఒక దైవ కారకుడిగా పుట్టి ధర్మం వైపు పోరాడి ప్రపంచాన్ని కాపాడడంలో కీలక పాత్ర పోషిస్తావు. అప్పుడు నీకు మోక్షం లభిస్తుంది అని వరమిస్తాడు. అందుకే కర్ణుడు క్లైమాక్స్ లో భైరవాగా వచ్చి తన ఫ్రెండ్ అయిన ashwathama ని, Kalki మదర్ అయిన సుమతిని కాపాడుతాడు. ఇక్కడతో pre birth, birth, post birth of Karna reincarnations కి జస్టిఫికేషన్ దొరికింది. ఇప్పుడు movie విషయానికి వస్తే how Nagaswin smartly projected Bhairava as a Karna From movie start to end అని చూద్దాం. ఇప్పుడు మీరు movie చూసినట్టయితే Karna real life character, Bhairava real life character similar గా ఉంటుంది. కాకపోతే ఇది ద్వాపర యుగం కాదు కదా, సో కలియుగం కాబట్టి కొన్ని థింగ్స్ మారాయి. కర్ణుడు దానశీలి. ఎవ్వరు కర్ణుడి దగ్గరకు వచ్చి ఏమి అడిగినా కాదు అనకుండా ఇచ్చే గుణశాలి, గొప్ప పరాక్రమవంతుడు. కర్ణుడు పుట్టినది స్వయాన సూర్యుడు కుంతికి అయినప్పటికీ చిన్నప్పుడే కుంతి వదిలేయడం, ఆ బిడ్డని రథసారథి అయిన అతిరథ రాధ పెంచుతారు. సేమ్ అలాగే భైరవ క్యారెక్టర్ ని చూస్తే movie లో prabhas ఒరిజినల్ పేరెంట్స్ ని ఎక్కడా రివీల్ చేయరు. కానీ పైలట్ కి అంటే దుల్కర్ సల్మాన్ కి దొరుకుతాడు, తన దగ్గరే పెరుగుతాడు, తనే ట్రైన్ చేస్తాడు. అయితే కర్ణుడిని పెంచిన తండ్రి 6000 ఇయర్స్ బ్యాక్ రథసారథి ఎలాగో ఇక్కడ భైరవాన్ని పెంచిన తండ్రి కూడా ఒక వాహనాన్ని నడిపేవాడు. అంటే 2898 AD time line ప్రకారం పైలట్ గా చూపించారు. ఎంత స్మార్ట్ కదా. కానీ ఇది కలియుగం అవ్వడం చేత భైరవ దానశీలిగా కాకుండా nagaswin డిఫరెంట్ అప్రోచ్ లో చూపిద్దాం అనుకున్నారు. అప్పట్లో కర్ణుడు దానశీలి అయితే ఈ కలియుగంలో కర్ణుడు అలియాస్ భైరవ అందరి దగ్గర మనీ అప్పు చేయడం, తిరిగి ఇవ్వకపోవడం, బౌంటీ కోసమే ఫైట్ చేయడం లాంటివి చేస్తాడు. ఆల్సో mahabharat లో కర్ణుడు రథం నడిపింది శల్యుడు. అయినా ఆయన ఎప్పుడు కర్ణుడిని దెప్పి పొడుస్తూనే ఉంటారు. అలాగే ఇక్కడ movie లో కూడా మన కర్ణుడిని అలియాస్ భైరవాని వెహికల్ బుజ్జి కూడా భైరవాని దెప్పి పొడుస్తూనే ఉంటుంది. సో భైరవ యాక్షన్స్కి కామెంట్స్ ఇస్తూనే ఉంటుంది. ఇంటర్వెల్ సీక్వెన్స్ చూసినా అక్కడ క్లూ ఇచ్చారు భైరవ యాజ్ ఎ కర్ణ రివలేషన్ కి. ఎలా అంటే ప్యారెట్ కార్డ్ ని తీసినప్పుడు సూర్యుడి కార్డ్ రావడం. అప్పట్లో కురుక్షేత్రంలో కర్ణుడు రథచక్రం భూమిలో ఇరుక్కున్నప్పుడు లిఫ్ట్ చేయలేకపోతాడు. కానీ కలియుగంలో movie ఇంటర్వెల్లో సరిగ్గా గాండీవంకి పవర్ రావడం, ఆకాశంలో మెరుపు రావడం వల్ల రథచక్రం పైనుండి పడినప్పుడు భైరవ ఈజీగా లిఫ్ట్ చేస్తాడు. కర్ణుడు కూడా ఆన్ the raise అన్నట్టు. అప్పుడు వెంటనే prabhas ఏదో మారింది బుజ్జి అని అనడం. అంటే ద్వాపర యుగంలో అధర్మం పక్కన కర్ణుడు ఫైట్ చేశాడు, కానీ కలియుగంలో అది మారింది అని చిన్న క్లూ వదిలారు. కలి రాకముందు వరకు కర్ణ అధర్మం పక్కనే ఫైట్ చేయడం, ఎస్కిన్ కోసం వర్క్ చేయడం చేశాడు. కానీ కలి ఎంట్రీ ఇచ్చాక ఏదో మారింది అనే డైలాగ్ తో అలా movie Climax కి వచ్చేసరికి సుమతిని కాపాడడం, ధర్మం పక్కన ఇక ఫైట్ చేయబోతున్నాడు నెక్స్ట్ పార్ట్స్ లో అని లీడ్ వదిలారు nagaswin. ఇప్పుడు మనకి భైరవ యాజ్ ఏ కర్ణ అనడానికి జస్టిఫికేషన్ దొరికింది. అండ్ భైరవ కర్ణుడి వెపన్ పట్టుకోగానే ఆ వెపన్ కి పవర్స్ వచ్చి తన జన్మ రహస్యం గుర్తొచ్చినట్టు సడన్ గా కర్ణుడిలా మారిపోతాడు.
Who is Kali and who is Kalki? అసలు కలి, Kalki, కర్ణాకి ఉన్న లింక్ ఏంటి? Who is కలి? అసలు ఇంతకీ movie లో కలి ఎవరు, ప్రాజెక్ట్ కే అంటే ఏంటి అని డైరెక్ట్గా ఇంకా రివీల్ చేయలేదు. కమల్ హాసన్ని సుప్రీం అస్కిన్గా చూపించారు. అర్జునుడి గాండీవం ఎత్తి పట్టుకోవాలి అంటే ఒక అర్హత ఉండాలి. ధర్మాన్ని అనుసరించే వాళ్ళకే ఆ గాండీవం పట్టుకునే రైట్ ఉంటుంది. యాస్కినే కలి అయితే అసలు అర్జునుడి గాండీవం ఎలా ఎత్తగలిగాడు అనే క్వశ్చన్కి ఆన్సర్ ఆల్రెడీ movie లోనే ఇచ్చారు. సుమతి గర్భంలో సాక్షాత్తు భగవంతుడైన కల్కియే ఉన్నారు. ఆ గర్భం నుంచి తీసిన శిరం కలికి ఎక్కించగానే చాలా బలవంతుడిగా మారిపోతాడు. అండ్ ఆ Kalki శిరమే కలిలో ఉంది కాబట్టి ఆ గాండీవం ఎత్తి విష్ణువులా నాలుగు చేతులతో పవర్ఫుల్ అయిపోతాడు. Who is Kalki? Kalki పురాణం ప్రకారం కలియుగంలో కలిని అంతం చేయడానికి విష్ణువ్యాసుడు సుమతి అనే దంపతులకి Kalki పుడతాడు. అంతేకాకుండా కలిని అంతం చేయడానికి చిరంజీవి అయిన పరశురాముడి దగ్గర శిక్షణ కూడా తీసుకుంటాడు అని రాసి ఉంది. ఇక్కడ movie లో depika పదుకొనే Kalki మదర్ అయిన సుమతిగా ఫైర్లో నుండి నడుచుకుని వచ్చే సీన్ అయితే చాలా మంచి mahabharatam రిఫరెన్స్ నుంచి యూజ్ చేశారు. ద్వాపర యుగంలో వాసుదేవుడు Krishna ని ప్రిజన్ నుంచి తీసుకెళ్లేటప్పుడు ఎలా అయితే ప్రకృతి విష్ణువు అవతారమైన Krishna ని కాపాడిందో, అలాగే కలియుగంలో కూడా సుమతి ప్రిజన్ లాంటి కాంప్లెక్స్ నుంచి ఫైర్ వల్ల తనకి తన కడుపులో ఉన్న విష్ణువు 10వ అవతారమైన Kalki కి ఏ ప్రమాదం జరగకుండా she was saved by some divine force అన్నట్టు టెరిఫిక్ కనెక్షన్ ఇచ్చారు డైరెక్టర్ nagaswin. కలి, Kalki, కర్ణాకి ఉన్న రిలేషన్ ఏంటి? It's simple. పురాణాల ప్రకారం కలి ప్రతి యుగంలో ఏదో ఒక రూపంలో పుడతాడు. అండ్ ధర్మం ఉండే చోటే Kalki కి పవర్ ఉండదు. కానీ కలియుగంలో ధర్మం గాడి తప్పుతుంది కాబట్టి కలి ప్రభావం ఉంటుంది. అండ్ కలిని చంపడానికి జగన్నాథుడే Kalki గా పుట్టాలి. కర్ణుడు, ashwathama వాళ్ళ కర్మానుసారం Kalki ని కాపాడడం కోసమే కలియుగంలో ధర్మం వైపు నిలబడి Kalki పుట్టి పెరిగి పెద్ద అయ్యే వరకు Kalki ని కాపాడతారు. What we can expect in the next part? ఇప్పుడు మనం కొన్ని అనాలజీస్ని చూద్దాం. What might happen in the next part or parts of Kalki? Movie క్లైమాక్స్లో భైరవ సుమతిని తీసుకొని కాంప్లెక్స్కి వెళ్ళిపోదామని బుజ్జిని స్టార్ట్ చేసి ఎగిరిపోదాం అనుకునే టైంకి ashwathama ఆగు సోదరా అని స్టాప్ చేయడానికి ట్రై చేస్తారు. కానీ భైరవ ఫుల్ త్రొటిల్ ఇచ్చి ఒక బటన్ ప్రెస్ చేయబోతున్నప్పుడు బుజ్జి సేస్, భైరవ ఆ బటన్ ప్రెస్ చేస్తే ఎక్కడికి వెళ్తామో నాకు కూడా తెలీదు అంటుంది. కానీ he presses that button, he flies far away. So Bhairava కాంప్లెక్స్కి వెళ్ళే ప్లాన్ ఫ్లాప్ అయ్యి ఆ బటన్ ప్రెస్ చేయడం వల్ల ఇంకెక్కడికో వెళ్ళిపోయే ఛాన్స్ ఉండొచ్చు. movie లో Kalki అవతార్ది ఒక ఆర్టిఫిషియల్ బర్త్ అన్నట్టు చూపించారు. పురాణాల ప్రకారం చూసుకుంటే it does not make sense.
దేవుడు ఒక ఆర్టిఫిషియల్ బర్త్ అవ్వడం, అది కూడా ఒక అసురుడు అయిన కలి చేసిన ఫార్ములాతో అవ్వడం, it does not make sense at all. So నా అనాలిసిస్ ప్రకారం కల్కిది న్యాచురల్ బర్త్ అయి ఉండాలి. ఎందుకంటే సుమతి ప్రెగ్నెంట్ అయిన 5 మంత్స్ వరకు స్కానర్లో బయటపడలేదు. ఈ విషయం movie లో క్లియర్గా ఆన్సర్ ఇవ్వలేదు. రీజన్ నా అనాలిసిస్ ప్రకారం అది న్యాచురల్ బోర్న్ కాబట్టి ఆ స్కానర్ మేబీ కలి చేసిన ఫార్ములాతో ఉన్న వామ్నే డిటెక్ట్ చేస్తుంది. సో సుమతి ప్రెగ్నెంట్ అయింది అన్న విషయం స్కానర్లో ఎవ్వరికి పాజిటివ్ డిటెక్ట్ అవ్వలేదు. దీనికి ఆన్సర్ నెక్స్ట్ పార్ట్లో ఇస్తారేమో చూడాలి. ఇన్ కేస్ కల్కిది న్యాచురల్ బోర్న్ అయ్యుంటే మదర్ సుమతి కాబట్టి ఫాదర్ విష్ణువ్యాసుడు అయ్యుండాలి. నౌ movie లో దుల్కర్ సల్మాన్ ప్లాట్ లైన్ చూస్తే it ended abruptly and తన నేమ్ కూడా పైలట్ అంటారు తప్ప నేమ్ని ఎక్కడా రివీల్ చేయలేదు. He went to complex as a punishment అనే చూపించారు కానీ చనిపోయినట్టు ఎక్కడా చూపించలేదు. అంటే he has scope in the next parts. Now Dulquer సల్మానే విష్ణువ్యాసుడు అంటే కల్కికి ఫాదర్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. Both విష్ణువ్యాసుడు and Sumathi are in complex only from years. So కల్కిది natural Born అనడానికి ఒక లింక్ అయితే we can expect. So ఇది కూడా నెక్స్ట్ పార్ట్లో కనెక్ట్ చేస్తారేమో చూడాలి. ఫర్ సపోజ్ అబోవ్ నెరేటివ్ ఫాల్స్ అనుకుందాం. Dulquer Salmaan is a not Vishnu Vyasa and the not the father of Kalki అనుకుంటే దుల్కర్ సల్మాన్ క్యారెక్టర్కి ఇంకో వెర్షన్ కూడా ఉంది. mahabharat లో కర్ణుడిని ట్రైన్ చేసింది, అన్ని అస్త్రశస్త్ర విద్యలను నేర్పింది పరశురాముడు. ఇక్కడ movie లో చూస్తే భైరవ అలియాస్ కర్ణాన్ని చిన్నప్పటి నుంచి టోటల్గా ట్రైన్ చేసింది కూడా దుల్కర్ సల్మానే. అంటే దుల్కర్ సల్మానే పరశురాముడు క్యారెక్టర్ అయ్యే ఛాన్స్ ఉందా? అండ్ పరశురాముడే కల్కి పుట్టిన తర్వాత కల్కిని కూడా ట్రైన్ చేస్తారు అని కల్కి పురాణంలో రాసి ఉంది. So Dulquer Salmaan character reintroduce అయ్యే chance some way or the other ఉంది. కల్కి ఇంకా పుట్టలేదు కాబట్టి కల్కి పుట్టే వరకు కల్కి మదర్ని ashwathama కర్ణ కలిసి కాపాడాలి. సో ఈసారి ద్వాపర యుగంలో కాకుండా బోత్ ashwathama కర్ణ వాళ్ళకి krishna చెప్పిన విధంగా ధర్మం సైడ్ నుండి పోరాడే అవకాశం వచ్చింది. సో కలి అండ్ ashwathama కర్ణ మధ్య వార్ సీక్వెన్సెస్ గట్టిగానే ప్లాన్ చేసే అవకాశం ఉంది. కలి చేతిలో అర్జునుడి ధనస్సు అయిన గాండీవం, భైరవుడి చేతిలో కర్ణుడి ఆయుధమైన విజయ ధనస్సు ఉన్నాయి. సో కలియుగంలో మళ్ళీ అర్జున కర్ణ యుద్ధం రిపీట్ అవుతుంది అన్నట్టు డిజైన్ చేసుకున్నారు nagaswin. మనకి తెలిసిన రీఇన్కర్నేషన్ కర్ణ. ఒక్క కర్ణ అయినా ఇంకేవైనా mahabharatam క్యారెక్టర్స్ రీఇన్కర్నేషన్స్ ఉన్నాయా? ఇన్ కేస్ ప్లాన్ చేస్తే movie కి చాలా వరల్డ్ వైడ్ స్కోప్ ఉంది మల్టీపార్ట్ సినిమాటిక్ యూనివర్స్ తీయడానికి. అసలు mahabharatam ఎలిమెంట్స్ని టచ్ చేసినప్పుడు Nagi already expanded the scope of movie to something larger than life. Kalki movie ఎండింగ్లో కమల్ హాసన్ గారు శ్రీశ్రీ గారు రాసిన మహాప్రస్థానంలో డైలాగ్ చెప్పినట్టు జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి, రథచక్ర ప్రళయ ఘోష భూమార్గం పట్టిస్తాను, భూకంపం సృష్టిస్తాను అన్నట్టు nagaswin నెక్స్ట్ పార్ట్స్లో ఏమేం సృష్టిస్తారో చూడాలని నాకు కూడా చాలా క్యూరియాసిటీగా ఉంది. సో అది ఫ్రెండ్స్, ఈ వీడియోలో Kalki movie గురించి mahabharat లో చాలా స్టోరీస్ని రిఫరెన్స్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్స్లో ఉన్న ట్రావెల్ వ్లాగ్స్ అండ్ తమిళనాడులో ఉన్న హిస్టారిక్ టెంపుల్స్ గురించి వాటి డీటెయిల్స్ కూడా పెట్టాను. సో అవి కూడా చూసేయండి. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.